అందరికీ నమస్కారం అండి ఓం నమష్ వాయ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ ఇరవై రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తిథి ప్రథమ నక్షత్రం స్వాతి కరణం కింసుజ్ఞ పక్షం శుక్లపక్షం యోగం ప్రీతి రోజు బుధవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశోల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు వృష్పరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నలుగు పదములు మృగశిర ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి బుధవారం నాడు సొంతంగా మందులు వేసుకోకండి అది మిమ్మల్ని మందుల మీద ఎక్కువ ఆధారపడడం పెరిగేలాగా చేస్తుంది ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజులు గడపండి ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడిచోవును పెట్టండి అవి మిమ్మల్ని చికాకుపరచనివ్వకండి చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది మీరు మీ ప్రేమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు మీరు ఒకరోజు తెలపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు పెండింగ్లో గల సమస్యలు త్వరలో పరిష్కరించబడాల్సి ఉన్నది పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి అందుకే సానుకూలంగా స్పందించండి మీ శ్రమను ఈ రోజే మొదలు పెట్టండి చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వంతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది రంగంలో ఉన్నవారికి ఈరోజు పనిదినం ఉంటుంది ఉపాధ్యాయులు వారి ప్రస్తుత ఉద్యోగము మరియు కార్యాలయంలో విసుగు చెందడం ప్రారంభించవచ్చు వారు ఇతర ప్రదేశాలు లేదా విద్యా సంస్థల నుండి ఆఫర్లను పరిగణలోకి తీసుకోవడాన్ని భావించవచ్చు మీరు ఇప్పుడు ఆర్థికంగా బలమైన స్థితిలో ఉండవచ్చు అప్పుల నుండి కూడా కొంత ఉపశమనం లభించవచ్చు అకౌంటెంట్లు ఈ రోజు బాగా అలసిపోవచ్చు వారి పని కంటే తమ కింద పనిచేసే వారి మధ్య ఉండే సమస్యలను ఎక్కువగా పరిష్కరించాల్సి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైన రోజు వారి పనిలో చాలా బిజీగా ఉంటారు పనులు బ్యాంకులు వంటి విషయాలకు సంబంధించి ఈరోజు అనుకూలమైన రోజు చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు తప్పవు ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది బంధుమిత్రులు రావడం ఆనందం కలిగిస్తుంది ముఖ్యమైన పనుల్లో అవరోధాలు కలిగినా అధిగమించి ముందుకు సాగుతారు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు లాభిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ పెరుగుతుంది ఉద్యోగమున ఆలోచించి ముందుకు సాగడం మంచిది కీలక సమయంలో బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాల్లో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది దీర్ఘకాలిక రుణ బాధలు తొలుగుతాయి నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబమున అవసరానికి కీలక నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టిన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి వ్యాపారమునుక పెట్టుబడులు అందుతాయి ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు దాయాదులతో భూ సంబంధిత వివాదాలు కలుక్కు వస్తాయి శుభవార్తలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు ఉద్యోగమున వివాదాలు పరిష్కరించుకుంటారు వృత్తి వ్యాపారాలు తన ప్రయత్నాలు ఫలిస్తాయి అనారోగ్య ఉపశమనం లభిస్తుంది కొన్ని వ్యవహారాల్లో ఇతరుల సహాయ సహకారాలు అందుతాయి ధన ఆదాయం బాగుంటుంది వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి సంతాన విద్యా విషయాల పట్లే సంతృప్తికరంగా సాగుతాయి సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు తనర్చన చేయగలరు కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి కాను మీరు తీవ్రమైన దురస్థనాన్ని అదుపు చేసుకోండి అలాగే కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని అని అది మిమ్మల్ని ఘోర తప్పిదారులు చేసేలాగా చేయగలదని గ్రహించండి గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి ఏ విధమైన వ్యాపారము లేదా లీగల్ సంబంధ పత్రమైనా సరే పూర్తిగా చదివి గూడార్థాలు ఏంటో అర్థం చేసుకునేది సంతకం చేయకండి ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు క్రీడలలో ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించగలదు మీ ప్రేమైన వారి యొక్క అసహ్యత బదులు మీరు ప్రేమనే కురిపించండి ఈరోజు ఎక్కువ పని చేయడానికి ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కి తగినది షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి త్రాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్త వహించండి నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు అవ్వగలరు ఈరోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలరు ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరించి ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు మీరు కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయస్వరి ఈరోజు మీ పాలిట దేవదోతగా మారగలదు కుటుంబంలోని ఒకరు వారికి సమయాన్ని కేటాయించమని ఒత్తిడి తెస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది కుటుంబకులతో మీకు సమయం కష్టంగా గడుస్తూ ఉండవచ్చు కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందంగా ఉంచుతారు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడిని ఇస్తాయి కుటుంబంలో శాంతి దోతలా పనిచేస్తారు పరిస్థితి అదుపులో ఉంచడానికి ప్రతి ఒక్కరూ మాట్లాడే సమస్య గురించి ఒకసారి వినండి ఆకాశం మరింత ప్రకాశవంతంగా పూలు మరింత రంగులమయంగా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది ఎందుకంటే మీరు ప్రేమలో మునిగారు మరి ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు కంటే మౌనంగా ఉండటం మంచిది ప్రయాణం అనేది ఆహ్లాదకరం ఎంతో ప్రయోజనకరం వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈరోజు మీరు అనేక టెన్షన్లను అభిప్రాయ భేదాలు వస్తాయి అవి మిమ్మల్ని చిరాకు అసౌకర్యానికి గురిచేస్తాయి మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది మీ భాగస్వాములు మీ ఆలోచనలకు ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీసులో ఎంతో శక్తితో పనిచేస్తారు మీకు గల ఒక జ్వలించి ఎబరు చేతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది వైవాహిక జీవితంలో క్లిష్టదశమైన తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది శుభరాశువారికి బుధవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరి అదృష్ట రంగు వచ్చి గులాబీ రంగు పరిహారం వచ్చి గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం ఎరుపు సింధూరం అందించడం ద్వారా మీ కుటుంబం మరియు వ్యక్తిగత దేవతలను పూజించాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి